Hello guys, welcome to NM job official. Guys, నేనైతే ఒక కొత్త నోటిఫికేషన్ అయితే మీ ముందరికైతే రావడం జరిగింది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కానీ వాచ్ చేస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. అండ్ మన telegram గ్రూప్లో కూడా జాయిన్ కండి, మీకు న్యూ నోటిఫికేషన్స్ అన్నీ అక్కడ అవైలబుల్గా ఉంటాయి. అండ్ గైస్, ఈ రోజు అయితే నేను తెచ్చిన నోటిఫికేషన్ అనేది అయితే ఇన్టచ్ సిఎక్స్ అనే కంపెనీ నుంచి అయితే ఈ రిక్రూట్మెంట్ అయితే చేస్తున్నారు. అండ్ దీనికి సంబంధించి నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చితే కానీ ఒక లైక్ చేయండి. అండ్ ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి గైస్, నేను రిప్లై ఇస్తాను. And huge number of jobs in InTouch CX company for Telugu peoples. ఎందుకంటే ఇది వచ్చి హైదరాబాద్ ఉంది గైస్ కంపెనీ, కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ వాళ్ళు కానివ్వండి, ఇద్దరిలో ఎవరైనా దీనికోసం అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి గైస్, మీకు ఒక పారాగ్రాఫ్ ఉంటుంది ఫస్టే, దాంట్లోనే ఆల్మోస్ట్ అంత డీటెయిల్ అయితే కవర్ అయిపోయి ఉంటాయి. మీకు ఇంకా ఏమైనా అర్థం కాకపోతే నేను ఇక్కడ సైడ్ హెడ్డింగ్ పెట్టి ఒకటొకటి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు అది కానీ చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ చూడండి గైస్, ఇదైతే బోత్ లీడింగ్ కంపెనీస్, ఇది లీడింగ్ కంపెనీ ఒకటి తెలంగాణలో. అండ్ తెలుగు పీపుల్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఇద్దరు అప్లై చేసుకోవచ్చు దీనికి. అండ్ ఇక్కడ మీకు సెలెక్ట్ చేసే ఆ డిపార్ట్మెంట్ ఏదంటే చాట్ ప్రాసెస్. చాట్ ప్రాసెస్ అనే డిపార్ట్మెంట్లో అయితే మిమ్మల్ని సెలెక్ట్ చేస్తున్నారు. చాట్ ప్రాసెస్ అంటే మీకు అర్థమై ఉండాలి, మీకు మినిమం కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. అండ్ మీరు ఫారినర్స్తో మాట్లాడే, అంటే మీకు యూఎస్ అంటే ఇది ఒక లీడింగ్ కంపెనీ కాబట్టి వాళ్ళ క్లయింట్స్ అందరూ నాకు తెలిసి యూకే కానివ్వండి, యూఎస్ కానివ్వండి అట్లా ఉంటారు. వాళ్ళతో మీరు కమ్యూనికేట్ చేయ ఎబిలిటీ ఉండాలి. అండ్ వాళ్ళు ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి మీరు దాన్ని ఈజీగానే నేర్చుకోవచ్చు ఇంకా. అండ్ ఇక్కడైతే మీరు డిగ్రీ అనేది అయితే కంప్లీట్ చేసి ఉండాలి ఈ జాబ్కి అప్లై చేయాలంటే. అండ్ ఇక్కడ మీకు ఫ్రీ ల్యాప్టాప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ 30 డేస్ అనేది అయితే మీకు ట్రైనింగ్ ఇస్తున్నారు గైస్. అండ్ 30 డేస్ ట్రైనింగ్ ఇస్తూ ప్లస్ 25,000 పర్ మంత్ అనేది అయితే ప్రొవైడ్ చేస్తారని ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. అండ్ ఇక్కడ చూడండి గైస్, మీకు providing 2-way cab facility అనేది ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇది గైస్ ఈ జాబ్ ఓవరాల్ మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి టేబుల్ వేసాను చూడండి. ఇక్కడ టేబుల్ ఏంటంటే company name, job role, education qualification, experience, salary, location. మీకు మెయిన్ కావాల్సింది 6 థింగ్స్ కాబట్టి ఈ 6 థింగ్స్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ కంపెనీ నేమ్ వచ్చి intouchcx recruitment 2024. And ఇక్కడ జాబ్ రోల్ అనేది అయితే చాట్ ప్రాసెస్. అండ్ ఇక్కడ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఎనీ డిగ్రీ, మీరు బీటెక్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, ఏదైనా. అండ్ ఎక్స్పీరియన్స్ అనేది అయితే నెసెసరీ అని ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ శాలరీ అయితే 3 LPA, అంటే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది అది కూడా. అండ్ జాబ్ అయితే మీరు హైదరాబాద్ నుంచి చేయాలి, హైదరాబాద్కి వెళ్ళాలి. ఇదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అయితే కాదు. అండ్ ఇక్కడ చూడండి గైస్, మీకు ఆడ అర్థమైందో లేదో తెలియదు కాదు, మీకు అర్థమయ్యేలా అయితే ఇక్కడ నేను చెప్తాను చూడండి. మీకు ఒకటి ఒకటి నేను పాయింట్గా డివైడ్ చేస్తున్నాను. ఆల్ this job being అనేది ఒక ఫిల్లింగ్, దాంట్లో మీరు ఏ కంపెనీ ఉంది అనేది ఇక్కడ నేను చెప్పాను. అండ్ ఇక్కడ వచ్చి ఇక్కడ రోల్ ఏందనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను సపరేట్గా. అండ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కూడా సపరేట్గా మెన్షన్ చేయడం జరిగింది. అండ్ ఏజ్ అయితే నేను అక్కడ మెన్షన్ చేయలేదు, ఇక్కడ చెప్తున్నాను చూడండి. 18+ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు దీనికి. అండ్ ఇక్కడ మీరు దీనికి సింగిల్ రూపీ కూడా పే చేయడం అవసరం లేదు, ఎందుకంటే ఇక్కడ ఫ్రీ అప్లికేషన్ ఇది. అండ్ ఇక్కడ నేను చెప్పాను కదా ఇందాక మీకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు కూడా పర్ మంత్ 25,000 ఇస్తారని, అది కూడా మెన్షన్ చేయడం జరిగింది, how much salary అని. అండ్ ఇక్కడ చూడండి how made selection ఎలా చేస్తారో నేను ఇక్కడ చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఎటువంటి రిటన్ ఎగ్జామ్ అనేది అయితే లేదు. అండ్ ఇది ఇంటర్వ్యూ బేస్డ్ అయితే సెలెక్షన్ చేస్తారు. అంటే అప్పుడు మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా వచ్చి ఉండాలి. అండ్ బాడీ లాంగ్వేజ్, మీ మొత్తం సాఫ్ట్ స్కిల్స్ మీద అయితే ఇది డిపెండ్ అయ్యి ఉంటుంది. అండ్ ఇదైతే జాబ్ లొకేషన్ ఇందాక మీకు చెప్పాను హైదరాబాద్ అని. అండ్ ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేది అయితే not need అనేది చెప్పడం జరిగింది ఇందాకే. అండ్ ట్రైనింగ్ అండ్ అంతా ఇది మీరు అప్లై చేసుకోవాలనుకుంటున్నారు లేదా దీని గురించి ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే క్లిక్ here అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. అండ్ ఒక వెబ్సైట్ అయితే ఓపెన్ అవుద్ది. నేను మొబైల్లో చేస్తున్నాను కాబట్టి నాకు అది ఇట్స్ అంటే ల్యాండ్స్కేప్ తీసుకోవట్లేదు, అందుకే పోర్ట్రేట్లో చేస్తున్నాను దీన్ని. అండ్ ఇక్కడ చూడండి గైస్ జాబ్ డీటెయిల్స్ అండ్ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ చేసుకోవచ్చు. అండ్ అయితే ఇక్కడ చూడండి 150 వేకెన్సీస్ అయితే ఉన్నాయి గైస్ ఈ జాబ్కి. అండ్ ఇదైతే 50,000 to 3 LPA అయితే ఇస్తున్నారు. అండ్ జాబ్ లొకేషన్ అయితే హైదరాబాద్. ఇక్కడ ఇంటర్నేషనల్ మీకు రావాల్సిన skills international voice and US voice process అయితే మీకు వచ్చి ఉండాలి అని అయితే ఇక్కడ చెప్తున్నారు. అండ్ కింద అయితే మీ జాబ్ డిస్క్రిప్షన్ అదంతా ఉంది, కావాలంటే మీరు చూడండి. ఇక్కడ చూడండి ఫస్ట్ జాబ్ రోల్ మీది ఏంటంటే మీరు కస్టమర్ కాడ నుంచి ఫోన్ వచ్చినప్పుడు మీరు మీ కస్టమర్తో ప్రొఫెషనల్గా మాట్లాడాలి. అండ్ మీరు తన ప్రాబ్లమ్ని అయితే మీరు సాల్వ్ చేయాలి, అదైతే ఫస్ట్ పాయింట్. దాని తర్వాత మీకు మామూలుగా కొన్ని వెబ్సైట్లు ఏమంటే చార్ట్స్ ఇస్తారు, మీరు ఆ చార్ట్స్ కానివ్వండి వాయిస్ కానివ్వండి త్రూ సపోర్ట్ అయితే ఉండాలి మీకు. అండ్ ఇక్కడ candidate should have at least 6 months experience, అంటే మీకు కొంచెమైనా 6 మంత్స్ అయినా అంటే మీరు మాట్లాడినట్టు వాయిస్ కానివ్వండి వాయిస్ ప్రాసెస్ కానివ్వండి మీకు ఉండాలంటున్నారు. ఇక్కడ career sales or customer support experience ఉంటే ఇంకా బాగుంటుంది అనేది ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. ప్రీవియస్లీ రిలవెంట్ ఎక్స్పీరియన్స్ కూడా మీరు పెట్టొచ్చు కావాలంటే. అండ్ ఇది గైస్ అయితే job responsibilities. Interested candidates reach out of the just drop resume. మీరైతే ఒక రెజ్యూమ్ అనేది డ్రాప్ చేయమని అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. Candidate should has excellent communication skills. ఇక్కడ మళ్ళీ ఇంకోటి కూడా ఉంది గైస్, ఇక్కడ చూడండి మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి అంటున్నారు. And candidate should have at least మీకు 6 మంత్స్ అనేది ట్రైనింగ్ తీసుకున్నట్టు కానివ్వండి, లేకపోతే మీరు పని చేసినట్టు కూడా ఒక సర్టిఫికేట్ అనేది అయితే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ మీరు ఎనీ సేల్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీరు ఇక్కడ మెన్షన్ చేయడం అయితే చేయొచ్చు. అండ్ ఇక్కడ చూడండి, should possess effective written and communication skills, comparison skills. అంటే మీరు మాట్లాడడం కానివ్వండి, రాయడం కానివ్వండి, మీకు వచ్చి ఉండాలి బాగా అంటున్నారు. అండ్ ఇక్కడ చూడండి, excellent typing speed at least 30 WPM అని ఉంది. మీకు అట్లా మీరు టైపింగ్ ఫాస్ట్గా చేయాలంటున్నారు వీళ్ళు. And should have graduate, no UG backlogs. మీకు ఎటువంటి బ్యాక్లాగ్స్ లేకుండా అయితే మీరు దీన్ని కంప్లీట్ చేసి ఉండాలంటున్నారు బీటెక్ని. అండ్ ఇక్కడైతే చూడండి, విల్లింగ్ టు వర్క్, మీరు విల్లింగ్గా ఉంటే నైట్ షిఫ్ట్స్కి, లేట్ నైట్ షిఫ్ట్కి మీరు చేయొచ్చు అంటున్నారు. It should have flexibility to with work from home office only. So అంటే మీరు ఇంట్లో నుంచి కూడా అయితే చేసుకోవచ్చు గైస్ దీన్ని. అండ్ ఇక ఇది కంపెనీ డీటెయిల్, అంటే కంపెనీ అబౌట్ ఇది ఇక్కడ ఉండేది. అండ్ కంపెనీ అడ్రస్ ఇక్కడ, రివ్యూ అండ్ బెనిఫిట్స్ అయితే ఇక్కడ చూడండి గైస్. నేను ఇందాకే చెప్పాను, ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది, 2 వే ట్రాన్స్పోర్టు. అండ్ ఇక్కడ జాబ్ ట్రైనింగ్ ఇస్తారు and work from home. And ఇక్కడ సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. అండ్ మీకు ఫుడ్ అనేది అయితే ఉంటుంది అక్కడే. అండ్ హెల్త్ ఇన్సూరెన్స్, ఇంకా team out, education, international relocation, child care, gym అనేది అయితే ఇక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. అండ్ ఇది గైస్ ఇన్ టచ్ సిఎక్స్ అయితే ఇచ్చిన రిక్రూట్మెంట్ డీటెయిల్స్. అండ్ మీకు ఇంకా కొత్త కొత్త వీడియోస్ మన ఛానల్ నుంచి వస్తాయి. సో మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ బటన్ని కూడా ఆన్ చేసుకోండి గైస్, అంటే మీ న్యూ నోటిఫికేషన్ రాగానే మీకు ఐడెంటిఫై కావడానికి. And thank you guys watching our channel and our video. Thank you.